సీజన్స్ మారిపోతున్నా కానీ స్పాట్ మాత్రం ఎప్పటికీ మారదు. అమెరికాలో మేమున్న ప్లేస్లో ఇది ఒక అందమైన ప్రదేశం. ఇది మనకు కనిపిస్తున్నది ఇది లేక్. ఆ లేక్లో ఎన్నో బాతులు అలా స్విమ్ చేస్తూ, అండ్ వింటర్ సీజన్లో స్నో పడి ఆ స్నోఫాల్కి ఇలా మంచుతో చుట్టుపక్కల ఉన్న ప్లేస్ అంతా కప్పేస్తూ ఉంటుంది. చూడ్డానికి వాతావరణం చాలా సైలెంట్గా ఉంటుంది. కానీ ఆ మంచుకి, ఆ మైనస్ డిగ్రీ టెంపరేచర్లకి మన బాడీ మాత్రం చాలా వైబ్రేట్గా ఉంటుంది. డిఫరెంట్ సీజన్స్లో ఈ స్పాట్ ఎలా ఉంటుందో మనం చూసేద్దాం. ఇప్పుడైతే మంచుతో కప్పబడి చూడ్డానికైతే చాలా కంటికి కనువిందులా కనిపిస్తుంది. ఇదే మంచు పడి అండ్ ఇంకా బాగా పీక్ వింటర్ టైంలో మనం ఇందాక చూసిన లేకే ఇలా ఐస్ గడ్డలా కట్టుకుపోయింది. సమ్మర్లో ఏ లేక్లో మనం స్విమ్మింగ్ చేస్తామో అదే స్పాట్లో స్కేటింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఆ లేక్ చూసారా, మొత్తం గడ్డ కట్టుకుపోయి చాలా హార్డ్గా డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ ఎట్లుంటుందో అట్లా కట్టిపోయింది. ఈ Break ఇద్దామని చెప్పి రాయిని గాల్లో అమాంతం విసిరిస్తే మనకు బ్రేక్ అవ్వలేదు. చూసారా ఆ వాటర్ ఎంత హార్డ్గా గడ్డ కట్టిపోయినాయో. స్ప్రింగ్ వచ్చేసింది. స్ప్రింగ్లో ఆ ఉన్న ఐస్ అంతా కరిగిపోయి మళ్ళీ ఆ లేక్ అంతా వాటర్తో నిండిపోయింది. మీకు ఈ స్పాట్ ఎలా ఉందో నచ్చితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సీజన్కి స్నోలో మన సబ్స్క్రైబర్ అందరికీ స్లీప్ ఓవర్ ప్లాన్ చేద్దాము.